చూసావా పార్వతీ, ఈ చెట్టులాగే పాపం చేసేవారిని ఈ చెట్టుతో పోల్చవచ్చు. వారు మొదట చిన్నగా ఉంటారు. ఎవరికీ హాని చేయరన్నట్టు కనిపిస్తారు. కాని స్వార్థంతో, దుర్మార్గంతో ఎదుగుతూ ఇతరులను అణగదొక్కుతారు. అలాంటి ఎదుగుదలలో బలమైన వేర్లు ఉండవు. నిజమైన ధర్మం లేనప్పుడు వారి బలం తాత్కాలికమే. కాలం వస్తే ఒక చిన్న తుఫానుతోనే వారు నేలమట్టం అవుతారు. అదే ధర్మవంతుల జీవితం చిన్న చిన్న వృక్షాల్లా కనిపించవచ్చు. వారు అణచివేయబడినట్టే అనిపించవచ్చు.
చూడు చూడర బాబు హైదరాబాదు,
కాని వారి వేర్లు బలమైనవి. నీతి, నిజాయితీ, శాంతి, సహనం అనే మూలాలను అల్లుకుని పెరిగినవి.
నీళ్లు పోకుండా కబ్జా చేసి కట్టుకున్న,
ఆ వేర్లు తుఫాన్లను తట్టుకునే బలం కలిగ ఉంటాయి. కాలం ఎప్పుడూ ధర్మానికే నిలబడుతుంది, పాపానికి కాదు.
నీళ్లు పోకుండా చేస్తే ఇల్లు కొట్టుకుపోతున్నాయి హైదరాబాదు.
నీవు ఎంత ఎదిగావన్నది కాదు, నీవు ఎలా ఎదిగావన్నదే జీవిత సత్యం.
చూడు చూడర బాబు హైదరాబాదు, నీ.
ధర్మాన్ని అవమానపరిచే దుర్మార్గపు విజయానికి స్థిర.